దేవునికి స్తోత్రం. ప్రియులరా, సాక్ష్యాన్ని చాలా లోతుగా చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను, కానీ నాకున్నటువంటి సమయములో నేను దాన్ని ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక మరి ప్రభువును నేను ఎలా తెలుసుకున్నాను, ప్రభువును సొంత రక్షకుడిగా ఎలా అంగీకరించాను, నా గురించినటువంటి విషయాలను మరి కొన్ని మాటలు మీకు చెప్పుకొని మరి ముందుకు ప్రయాణం చేద్దాం వాక్యములోకి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభు మనందరి హృదయాలు తెరచునుగాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా పేరు కార్తిక్ కాలేబ్. హల్లెలూయా. నేను ఒక జంజ కుటుంబము, పురోహిత కుటుంబము, విశ్వకర్ములైనటువంటి ఒక హిందూ సనాతన ధర్మములో జన్మించినటువంటి వ్యక్తిని. మా తాత ముత్తాతలు చాలా గొప్ప మరి ఆరాధికులు. ఎంత గొప్ప ఆరాధికులు అంటే వాళ్ళ యొక్క దేవుణ్ణి చాలా గొప్పగా ఆరాధించేవాళ్ళు. హల్లెలూయా. ఇంకా చెప్పాలి లోతుగా అంటే, 10కి 20కి పూజలు చేసుకునేటువంటి, పిండ ప్రదానాలు, తద్దిన కార్యక్రమాలు, పెళ్లి కార్యక్రమాలు చేసుకునేటువంటి ఒక పచ్చి మరి హైందవ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి నేను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలాంటి ఆ కుటుంబంలో జన్మించినటువంటి నేను యేసుక్రీస్తు వారిని ఎలా సొంత రక్షకుడిగా అంగీకరించాను అని అంటే, నా తల్లిదండ్రుల గురించి ఆలోచన చేస్తే ప్రియులరా, నా తల్లిదండ్రులు చాలా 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 మరి దేవుడి ఆరాధికులు. వారి దేవుని ఆరాధించేవారు. ఎలా అంటే, మా అమ్మగారు ఉదయం 4 గంటలు వారి దేవుని ఆరాధించేది, సాయంత్రం 4 గంటలు మా అమ్మగారు ఆరాధన చేసేది. ఎలా చేసేదో తెలుసా అండి? మా కులస్తులు కాకుండా వేరే కులస్తులు ఎవరైనా మా ఇంటికి వస్తే స్నానం చేసినటువంటి మా అమ్మగారు, మడి కట్టుకున్నటువంటి మా అమ్మగారు మరలా స్నానం చేసి మరలా మడి కట్టుకొని అప్పటికే వండినటువంటి కూర గిన్నెల మీద, మరి ఆ అన్నం గిన్నెల మీద, ఆ బట్టల మీద మరలా పసుపు నీళ్ళు మొత్తం చల్లి, ఇదంతా శుద్ధి చేయబడింది, ఇప్పుడు మనం చక్కగా దీన్ని వాడుకోవడానికి అవకాశం ఉంది అన్నట్లుగా చేసేది మా అమ్మగారు. ఇంకా చెప్పాలి అని అంటే, చిన్నపిల్లలు సరిగా పాలు తాగకపోయినా, వారు పడుకోకపోయినా, వాళ్ళు ఉలిక్కి పడుతూ ఉన్నా, కలవరిస్తూ ఉంటే, హల్లెలూయా, మరి హాస్పిటల్కి తీసుకెళ్ళేటువంటి స్థితి లేదు ఆ రోజుల్లో. అంత డబ్బులు కూడా లేవు. అక్కడ అన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా లేవు ఆ రోజుల్లో. మా అమ్మగారే ఇంటి వైద్యం చేసేది. ఏం వైద్యం తెలుసా మీకు? అందరికీ అంజనం అంటే తెలుసా? యూత్ పీపుల్, పెద్దవాళ్ళకంటే బాగా అంజనం అంటే తెలుసు, కానీ చిన్న మీ యూత్కి అంజనం అంటే ఏంటో తెలియదు. అంజనం ఏంటంటో తెలుసా? గవ్వలేసి 4 పడిందా, 6 పడిందా, 8 పడిందా అని మా అమ్మ దగ్గర తాళపత్ర గ్రంథాల్లాగా ఉండేవి పేపర్లు. అందులో 2 పడితే 2 మీద ఏముంది, 1 పడితే 1 మీద ఏముంది, 4 పడితే 4 మీద ఏముంది, 8 పడితే 8 ఏముందో చూసి దాని ప్రకారం మా జీవితంలో, మా దేహంలో చేస్తూ ఉండేది.
ఇంకా చెప్పాలి అని అంటే ప్రియులరా, మీ ఇంట్లో చాటలు తెలుసా? మిమ్మల్ని అడగాలి, చాటలు తెలుసా? చాటలు ఇలా ఉండి ఇలా ఉంటాయి చూసారా? హల్లెలూయా, యేసు రక్తమే జయం. ఇప్పుడైతే చాటలు ఏం లేవు. ఒక గ్లాస్ తీసుకొచ్చి రైస్ కుక్కర్లు వేసామా, నీళ్ళు పోసామా, మెజర్మెంట్ పెట్టామా, స్విచ్ చేసామా, రైస్ అయిపోయింది, తినేసేయడమే. ఆ రోజులు అలా కాదు. చాటలో బియ్యం వేసి చక్కగా చెరిగి మెరుగులు తీసి రాళ్ళు తీసి వాటిని కడిగి పొయ్యి మీద పెట్టి వండేవారు. మా అమ్మగారు మాకు హెల్త్ బాగోపోతే, ఆరోగ్యం బాగోపోతే ఏం చేసేవారు అని అంటే, ఒక చాట తీసుకొని ఆ చాట ఇలా పైకి ఇలా ఉంటుంది, దాన్ని ఇలా పైకి పెట్టి కింద బియ్యం వేసి ఇలా ఇలా ఊపుతూ ఉండేది. ఇలా ఇలా బియ్యం ఊపితే కింద పడతాయా పడవా? మీరందరూ చాటలో బియ్యం వేసి చాట ఇలా ఊపుతుంటే బియ్యం కింద పడతాయా పడవా? ఛాలెంజ్ 365 days. మా అమ్మ ఎన్నిసార్లు ఊపినా పడవు. ఎప్పుడు పడతాయో తెలుసా? ఎప్పుడు పడతాయో తెలుసా? నా కుమారుడికి ఎందుకు ఇలా అయింది, నా కుమారుడికి ఎందుకు ఆరోగ్యం ఇలా అయింది అని మా అమ్మ దగ్గర ఒక లిస్ట్ ఉండేది. ఆ లిస్ట్లో ప్రతి పేరు చదువుతూ ఉండేది ఊపుతూ. ఏ లిస్టు దగ్గర ఏ పేరు దగ్గర అయితే బియ్యం పడతాయో, ఆహా నీవేనా నా కుమారుని పరీక్షిస్తుంది, పరిశోధిస్తుంది, అయితే ఇప్పుడు నేనేం చేయాలి అని అంటే మరలా కింద పడిన బియ్యం అంతా తీసి మరలా చాటలేసి మరలా ఊపడమే. ఎప్పటి వరకు నీకు మేక కావాలా కోడి కావాలా, ఏం కావాలా? మేక కాడా కోడి కావాలా అని చెప్పి మరలా ఊపుతూ ఉండేది. మేక మీద పడింది అనుకోండి మేక, ఆ మేక ఏ కలరు, ఎర్ర కలరా, తెల్ల కలరా, నల్ల కలరా, మరి మచ్చల్దా ఏంటా అని మరలా చాటలో బియ్యం వేసేసి చక్కగా మా అమ్మ తెలుసుకొని మా యొక్క అనారోగ్యానికి విరుగుడు మరి చేసేది ప్రియులరా. అలాంటి ఒక గొప్ప ఆరాధికుల కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తిని నేను ప్రియులరా. నేను ఎలా యేసుక్రీస్తు అని సొంత రక్షకుడిగా అంగీకరించాను అని అంటే, నా తండ్రి గారి యొక్క అన్నగారికి పిల్లలు లేకపోతే వారికి నన్ను అప్పగించారు పెంచుకోవడానికి. వారు అప్పటికే క్రీస్తు నందు ఉన్నారు. ఆ ఊరికి, ఆ ప్రాంతానికి ఇంచుమించు 80 నుంచి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. రజాకారులు పరిపాలించినటువంటి ప్రాంతం ఆ ప్రాంతం. ఆ ప్రాంతంలో ఒక్క మందిరము కూడా లేదు. ఒక క్రైస్తవ కుటుంబం ఉంది. ఆ క్రైస్తవ కుటుంబము నన్ను పెంచుకున్నటువంటి నా తల్లిదండ్రులది. ఆ ఊరికి ఎవరైనా సరే మిషనరీలు ఆయా దేశాల నుంచి వచ్చిన, ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన సువార్త ప్రకటించడానికి మా ఇంట్లోనే వారికి అందరికీ చక్కగా మరి అరేంజ్ చేసి, మరి వారు పడుకోవడానికి, వారు తినడానికి అన్ని అరేంజ్ చేసి వారికి అవకాశం ఇచ్చినప్పుడు వారు చక్కగా ఒక వైట్ కలర్ తెర కట్టి ప్రొజెక్టర్ వేసి యేసు క్రీస్తు ప్రభువారి గురించి సినిమా చూపించేవారు. దాని కొరకు ఊరంతా కదిలి మా ఇంటికి వచ్చేది. వచ్చి యేసుక్రీస్తు వారి యొక్క వేసినటువంటి సినిమా అంతా చక్కగా చూసి వెళ్ళిపోయేవారు.
మా అమ్మగారు, నన్ను పెంచుకున్న మా అమ్మగారు చాలా భక్తి పర్రాలు, చాలా ప్రార్థన పర్రాలు. ఎలాంటి ప్రార్థనా పర్రాలంటే స్వస్థత వరము కలిగి, దర్శన వరము కలిగి, ప్రవచన వరములు కలిగినటువంటి మరి చక్కటి ప్రార్థనా పర్రాలు. ఆ ఊరిలో ఎవరికైనా సరే అనారోగ్యంగా ఉంటే నన్ను పెంచుకున్నటువంటి మా అమ్మగారు వారికి ప్రార్థన చేసి నూనె రాసి పంపించేది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభు మహాకృపను బట్టి ఇప్పుడు మా ఊర్లో ఒక మందిరం ఉంది. ఆ మందిరాన్ని మా తల్లిగారు చక్కగా కట్టించి ఒక దైవజనుడికి అప్పగించారు. హల్లెలూయా. ఇప్పుడు మా ఊర్లో కూడా ఒక మందిరం ఉంది. హల్లెలూయా. మా ఊర్లో కూడా సువార్త ప్రకటించబడతా ఉంది. ఇప్పుడు కొన్ని వందల కుటుంబాలు మా గ్రామంలో రక్షణ పొందుకొని ఉన్నారు. అలాంటి వారి దగ్గర ఆల్రెడీ క్రీస్తులో ఉన్నటువంటి వారి దగ్గరకు నన్ను అప్పగించినప్పుడు వారి ద్వారా యేసు క్రీస్తు ప్రభువు నిజమైనటువంటి దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడు అని తెలుసుకున్నాను నేను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా 11వ ఏట ఆరు బయట రాత్రికాల సమయంలో నేను, మా అమ్మగారు, మా నాన్నగారు ముగ్గురం బయట పడుకొని ఉన్నాం. అప్పుడు నాకు ఇంచుమించు 11 సంవత్సరాలు. నేను ఇప్పుడు నన్ను చూస్తున్నా, నేను చనిపోయినటువంటి వ్యక్తిని. చనిపోతే పాస్టర్ గారు మీరు ఎలా వచ్చారు, మీరు దెయ్యమా? కాదు, నా పాదాలు నేలకు ఆంతా ఉన్నాయి, నాకు రక్త మాంసాలు ఉన్నాయి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దెయ్యానికి ఎముకలు ఉండవు, రక్త మాంసం ఉండదు, అది గాలి. నేను మాత్రం మనిషినే. హల్లెలూయా. చనిపోయినటువంటి వ్యక్తిగా నేనున్నాను. నా దేహంలో నుంచి నా ప్రాణము, నా ఆత్మ బయటికి వెళ్ళిపోయింది, వెళ్ళిపోతా ఉంది. ప్రక్కనున్నటువంటి మా అమ్మగారిని పిలుస్తూ ఉన్నాను, కేకలు వేస్తూ ఉన్నాను, అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉన్నాను. మా అమ్మగారు పలకట్లేదు. ఆ పక్కనున్నటువంటి మా నాన్నగారిని పిలుస్తూ ఉన్నాను, ఆయన పలకట్లేదు. కొద్దిసేపటికి నేను అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒకవైపు నుంచి, కుడి ప్రక్క నుంచి ఒక నల్లని వ్యక్తి నా దగ్గరకు వస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తిని నేను చూస్తున్నప్పుడు నాకు చాలా భయం వేసి ఇంకా గట్టిగా కేకలు వేస్తూ ఉన్నాను నేను. వాడంటా ఉన్నాడు, ఇంకా నాకు ఆ మాటలు గుర్తు, ఈరోజు వీడు దొరికాడు, వీనిక నేను నరకానికి తీసుకొని వెళ్ళిపోతాను నాతో అని చెప్పేసి వాడు వస్తూ ఉన్నాడు. అప్పుడు నాకు తెలియకుండానే నా హృదయంలో వచ్చి అక్కడ ఆ స్పిరిట్లో ఒక మాట పలికాను. ఏమని పలికానంటే, నన్ను రక్షించే కాపాడే దేవుడు ఎవడు లేడా? నీ మాట పలకగానే ఆకాశము తెరవబడింది. భూమికి ఆకాశానికి ఎంతైతే ఎత్తుగా ఉంటాడో ఒక ఆజానుబాహుడు, చాలా అందంగా ఉన్నాడు. ఆయన ఒంటి మీద వస్త్రాలు గాల్లో రెపరెపలాడుతూ ఉన్నాయి. ఆయన గోల్డ్ కలర్ వైట్ కలర్తో మిక్స్ అయినటువంటి ఒక కలర్ ఆయన ఒంటి మీద వస్త్రాలు. అలా ఆయన అలా దిగుతూ ఉన్నాడు కిందికి.
ఆయన ఎప్పుడైతే అలా దిగుతూ ఉన్నాడో ఈ దృశ్యాన్ని చూసినటువంటి ఈ నల్లని వ్యక్తి అంటున్నాడు, అమ్మో ఆయన వస్తున్నాడు, నేను ఉండడానికి నా వల్ల కావట్లేదని చెప్పి నన్ను వదిలిపెట్టాడు. ఎప్పుడైతే నన్ను వదిలిపెట్టాడో ఇమ్మీడియట్లీ నా ఆత్మ మరల వచ్చి నా దేహంలో పడింది. అలా చూస్తుండగానే ఒక్కసారి లెగిసి కూర్చొని ఊపిరి తీసుకుంటూ చూస్తూ ఉన్నాను నేను పక్కన. హల్లెలూయా. అలా చూస్తుండగానే ఆయన నా మీదకి దిగి వచ్చాడు. ఇంచుమించు 365 రోజులు, 365 days, 24/7 ఈ రోజు వరకు కూడా ఆయన నన్ను విడిచిపెట్టలేదు. హల్లెలూయా. నేను ఎక్కడికి వెళ్ళినా ఆయనతో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఒక మనిషిని చూసినట్టుగా, ఒక మనిషిని త్రాకినట్టుగా, ఒక మనిషిలో ఉన్నటువంటి వెచ్చదనము, ఒక మనిషిలో ఉన్నటువంటి ఆ స్మెల్, ఆ స్పర్శ, ఆ తాకిడి అనుభవిస్తూ నడుస్తూ ఉన్నాను. ఇప్పటికీ యేసుక్రీస్తు వారికి నాకు పరిచయం అయ్యి ఇంచుమించు 26 నుంచి 27 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా బాహ్య కనులతో చూస్తూ, నా బాహ్య శరీరముతో ఆయన యొక్క స్పర్శను అనుభవిస్తూ, ఆయన స్మెల్ చూస్తూ, ఒక స్నేహితుల్లాగా ఇద్దరం కలిసి చక్కగా వెళ్తూ ఉంటాం. హల్లెలూయా. దేని స్తోత్రం. హల్లెలూయా. అలా యేసుక్రీస్తు వారిని చూసినటువంటి మొదటి సందర్భం నా జీవితంలో. ఇప్పుడు మాట్లాడుతున్నాను చూసారా, గట్టి గట్టిగా కేకలు పెడుతున్నాను చూసారా. నేను మూగవాడిని. మూగవారు ఎలా మాట్లాడుతున్నారు పాస్టర్ గారు, మీకు చాలా డౌట్లు వస్తాయి యవనస్తులకి. చిన్నప్పుడు చాలా గట్టి గట్టి కేకలేసేవాడిని. ఈ ఓకలు దెబ్బతిని నాకు మాట పోయింది. ఎండి డాక్టరు ఏం చేశాడంటే నాకు సర్టిఫై చేశాడు, ఇతడు లైఫ్లో మాట్లాడలేడు, ఇతడు బ్రతికున్నంత కాలం సైగలతోనే బ్రతుకుతాడు అని చెప్పేసి ఆయన చక్కగా స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఆయన నన్ను పెంచుకుంటున్నటువంటి నా తల్లిగారు ఏడుస్తూ ఉంది, అయ్యో దేవా నాకు పిల్లలు లేరు, నాకు పిల్లల్ని ప్రభువా వారిని సేవకిస్తానని చెప్పేసి నేను ప్రార్థన చేస్తే వీడిని ఇచ్చావు, వీడే మూగుడైపోయాడు, ఇప్పుడు నేను ఎటెళ్ళాలి, ఏం చేయాలి ప్రభువా అని ఏడ్చింది మా అమ్మగారు. నా కోసం ఉపవాసం ఉండి ఏడిస్తే దేవుడు మరలా నా గొంతును ముట్టి నాకు గొంతు ఇచ్చాడు. అప్పుడు చిన్న స్వీట్ వాయిస్, ఇప్పుడు bass voice. Hallelujah. Without mic నేను చాలా గట్టిగా మాట్లాడతాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియురాలా, చనిపోయినటువంటి వ్యక్తిని నేను బ్రతికాను, మూగవాడిని దేవుడు నాకు గొంతిచ్చాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇది యేసు ప్రభు వారు నన్ను దర్శించినటువంటి విధానము. యేసుక్రీస్తు వారు నా జీవితంలో చేసినటువంటి అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి కార్యము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నేను చదువుకుంది సాఫ్ట్వేర్ ఇంజనీర్, MCA. నా శాలరీ ఇందాక తమ్ముడు చెప్పినట్టు అమెరికా వర్జీనియా 1,50,000 శాలరీ నెలకే. ఇంచుమించు 5 MNC, top MNC కంపెనీలో నాకు జాబ్ వచ్చింది. నాకు లైఫ్ లాంగ్ బాండ్ ఇచ్చారు, నీకు ఒంట్లో ఒప్పుకున్నంత వరకు చేసుకోవచ్చు ఇక్కడ అని.
హల్లెలూయా. అయితే దేవుడు అంటాడు, నీవు నా సేవ చేయాలి, నేను నా సేవ కొరకు నేను ఏర్పాటు చేసుకున్నాను, ఎన్నుకున్నాను, ఖచ్చితంగా నువ్వు సేవ చేయాలనేవాడు. అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు నన్ను 11 ఏట దర్శించిన తర్వాత కూడా యేసుక్రీస్తు వారితో నేను ఒక యుద్ధమే చేశాను. ఎలాంటి యుద్ధమో తెలుసా? దేవుడు చదవద్దంటాడు, నేనేమో చదువుతానంటాను. నా డిగ్రీ అయిపోయినటువంటి సందర్భాల్లో నేను ఎంసీఏ చదువుకోవడానికి వెళ్తా ఉన్నాను. దేవుడు డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి మాట మాట్లాడాడు, బాబు చదివింది చాలు నాయనా, ఇంకా సేవ చేదురా, ఆ టైం వచ్చింది రమ్మని పిలుస్తూ ఉంటే నేనన్నాను, చావనన్నా చేస్తా కానీ సేవ వాడు చేస్తాడు. 10కి 20కి బ్యాగ్ వేసుకొని ఇంటింటికి తిరగమంటావా? వాళ్ళు తిట్టే తిట్లు అన్నీ నేను విని అది తినాలంటావా? నాకు అవసరం లేదు ప్రభువా, అవసరమైతే నేను జాబ్ చేసి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించి ఒక 25,000 మా అమ్మగారికి, ఒక 25,000 సేవకులకి, ఒక 25,000 బీదవాళ్ళకి, ఒక 25,000 నేను చక్కగా ఖర్చు పెట్టుకుంటాను ప్రభువా అని చక్కగా నేను ఒక ఆలోచన చేసి చెప్తా ఉన్నాను దేవుడికి. లేదు లేదు ససేమిరా లేదు, నువ్వు సేవ చేయాల్సిందే అన్నాడు దేవుడు. నేను అస్సలు చేయను అని అన్నాను. అయితే దేవుడు అన్నాడు, ప్రపంచంలో నువ్వు ఏ మూలకు పోతావో ఎక్కడికి పోతావో పో, చదువుకోవడానికి నేను నీకు అవకాశం ఇవ్వను, సీట్ ఇవ్వను అన్నాడు. అప్పుడు నేను అన్నాను, మా డాడీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, ఆయన అడిగితే ఇస్తాడులే అని చెప్పేసి దేవుడితో చెప్పాను. ఆయన వెళ్ళిపోయాడు. చెప్తే నంబర్ ప్రియులరా, వరంగల్ ప్రాంతం, హైదరాబాద్ ప్రాంతం, కొత్తగూడ ప్రాంతం, ఖమ్మం ప్రాంతం, అన్ని ప్రాంతాలు తిరిగాను. ఎక్కడ కూడా నాకు కాలేజీలో సీట్ దొరకలేదు చదువుకోవడానికి. హల్లెలూయా. ఎందుకు దొరకలేదు? మీరు మాట్లాడాలి. ఎందుకు దొరకలేదు? దేవుడు చెప్పాడు ఏమని? నువ్వు ఎక్కడికి పోయినా నేను ఇవ్వనని. ఆ అకాడమిక్ ఇయర్కి లాస్ట్ డే, ఆ రోజుతో ఇంకా సీట్స్ అన్నీ అయిపోతాయి, ఆ ఇయర్ క్లోజ్ అయిపోద్ది. వరంగల్ ప్రాంతంలో ఒక కొండ వెనుక ఒక కాలేజీ ఉంది, అది ఎవరికి తెలియదు. అక్కడ సీట్స్ ఉన్నాయని ఎవరో చెబితే హుటాహుటిన అక్కడికి వెళ్ళా. చివరి వ్యక్తి నేనే, 101 నా నెంబర్, ఫ్యాన్సీ నెంబర్ మా కాలేజీలో క్లాస్లో. వెళ్ళి అన్నీ ఫిల్ చేసి వారికి అప్పగిచ్చి బయటకు వస్తూ ఉన్నాను. ఎలా వస్తున్నాను తెలుసా? జేబులో చేయబెట్టుకున్నాను, గేట్ బయటికి ఇలా నడుచుకుంటూ వస్తూ ఉన్నాను, ఇలా నడుచుకుంటూ వస్తూ ఉన్నాను. ఎందుకు? దేవుడు ఏం చెప్పాడు? ఎక్కడ పోయినా నన్ను ఇప్పుడు నేనేం చేశాను? నాకెవరు గుర్తొచ్చారో తెలుసా ప్రియులారా? యాకోబు గుర్తొచ్చాడు. ఎందుకు? ఒక నరుడంట రాత్రంతా కూడా ఒక నరుడితో పోరాడినట్టుగా దేవుడితో పోరాడాడంట. పోరాడి మొగసిరి కలిగిన వాడే దేవుణ్ణి గెలిచాడు అని వాక్యం చెప్తుంది. ఆ మాట నాకు గుర్తొచ్చి నేను కూడా యాకోబులాగా దేవుడి మీద యుద్ధం చేసి గెలిచి సీటు సంపాదించుకున్నానని చెప్పి బయటికి ఇట్లా వస్తా ఉన్నాను. అప్పుడు ఒక అక్క, మంచి ప్రార్థనా పరురాలు, దర్శనము ప్రవచన వరం కలిగిన అక్క, ఆమె నాకు ఫోన్ చేసింది. నాన్న ఎక్కడున్నాను? అక్క ఇప్పుడే సీటు కొనుక్కొని బయటకు వస్తా ఉన్నాను అని అన్నాను. అప్పుడు అందక్క ఇమ్మీడియట్లీ వాళ్ళు డబ్బులు ఇస్తే ఇచ్చారు, లేకపోతే లేదు. వెళ్ళి అర్జెంటుగా నీ సర్టిఫికెట్స్ నువ్వు తెచ్చుకో, దేవుడు చెప్పమన్నాడు, అందుకే నేను ఫోన్ చేశానంది. అక్క, వారు సర్టిఫికెట్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి బయటికి వెళ్ళగొట్టినా నేను వెళ్ళను, 3 సంవత్సరాలు ఖచ్చితంగా నేను చదవాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టాను. అయితే అనుభవించు అంది. ఏమంది? యవనస్తులారా జాగ్రత్త, దేవుని చిత్తము మీ విషయములో బయలుపరచబడినప్పుడు ఆ చిత్తము ఎంత కష్టమైనా సరే దాన్ని చేయడానికి ఇష్టపడండి. లేకపోతే ఏమవుతుందో తెలుసా? అనుభవించాల్సి వస్తుంది. 3 సంవత్సరాలు నరకం ఏంటో ప్రత్యక్షంగా పరోక్షంగా చూసినటువంటి వ్యక్తిని నేను. తల పగిలిపోయి ఇక్కడ 4 కుట్లు పడ్డాయి. దాంతో నా మెమరీ లాస్ అయిపోయింది. అప్పుడు నేను ఆ రోజు ఏం తినలేదు, ఫాస్టింగ్లో ఉన్నానని చెప్పి డాక్టర్స్ ఎవరు ఉంటారు నాకు క్షమించాలి, నాకు కుట్లేస్తే వామిటింగ్స్ అవుతున్నాయని కుట్లేస్తే చనిపోతే ఆయన మీద కేసు వస్తుందని చెప్పేసి కంపౌండర్తో కుట్లేపించాడు. కంపౌండర్తో కుట్లేపిస్తే ఆయన కుట్లేయడం రాక కుట్టు మీద కుట్టేస్తే కుట్టు పిగిలిపోయి చీమ్ పట్టి చనిపోయేటువంటి స్టేజ్, కోమాలోకి వెళ్ళిపోయే స్టేజ్లో ఉన్నాను. ఒక్కడిగానే ఉన్నాను, ఒంటరిగా ఉన్నాను, రూమ్లో ఏడుస్తూ ఉన్నాను. అప్పుడు యేసు క్రీస్తు వారు నా రూమ్లోకి వచ్చాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన అన్నాడు, బాబు నేను చెప్పిన మాట వింటే ఈ బాధ నీకు ఉండదు కదా అన్నాడు. దేవా నువ్వు నన్ను రక్షిస్తే కాపాడితే ఖచ్చితంగా నీ సేవ చేస్తా ప్రభు అన్నాను. అయితే బాగు చేశాను పో అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఇదంతా సెట్ అయిపోయింది, చాలా బాగా అయ్యాను. ఇప్పుడు నేనేం చేయాలి? సేవ చేయాలి. నేనేం చేస్తానో తెలుసా? మరలా కాలేజీకి వెళ్తా ఉన్నాను, మరలా కాలేజీకి వెళ్తా ఉన్నాను. రెండోసారి ఇంచుమించు 2 నెలలు నాన్ స్టాప్గా 102, 104 ఫీవర్ నాకు. తినడానికి తిండి లేదు, ఒంట్లో ఓపిక లేదు, చేసుకోలేనటువంటి ఓపిక లేదు, ఎవరు లేరు నా దగ్గర. అలాంటి సందర్భంలో ఎవరో ఒకరు మీలాంటి వాళ్ళు వచ్చి టిఫిన్ ఇస్తే తిన్నాను. నా శరీరము, నా గోర్లు, నా కళ్ళు మొత్తం అంతా పచ్చగైపోయి కామెర్లు వచ్చేసాయి. ఇక నేను చనిపోవాలి, చనిపోయే స్టేజ్లో ఉన్నాను, ఏడుస్తూ ఉన్నాను. అప్పుడు మరలా యేసు క్రీస్తు వారు నా రూమ్లోకి వచ్చాడు. వచ్చి అన్నాడు, బాబు ఈసారైనా నా మాట వింటావా అన్నాడు. నేనేమన్నాను తెలుసా? ప్రభువా ఈసారి నన్ను రక్షిస్తే, ఈసారి నన్ను కాపాడితే తప్పకుండా నీ సేవ చేసుకుంటాను బాబు అన్నాను. ఆయన అన్నాడు, సరేరా నేను బాగు చేస్తాను అన్నాడు. ఆ తెల్లారి నుంచి జ్వరం లేదు, ఆ మరుసటి వారం నుంచి నాకు జాండీస్ లేదు, ఏం లేదు, బాగా అయిపోయాను. ఇప్పుడు నేనేం చేయాలి? కానీ నేను సేవ చేయట్లేదు. ఏం చేస్తున్నానో తెలుసా? దేవుణ్ణి బతిమిలాడుకుంటా ఉన్నాను. దేవా ప్లీజ్ దేవా, దేవా ప్లీజ్ దేవా, చదువుకుంటాను దేవా, చదువుకుంటాను దేవా అని చెప్పేసి అని అడిగితే సరే చదువుకోనన్నాడు. చదువుకోమంటే ఆ 3 సంవత్సరాలు నిజంగా ప్రియులారా నేను టాపర్ని, మా డిస్టిక్ ఫస్ట్ నేను తెలుసా. డిగ్రీలో మా డిగ్రీ ఫస్ట్, మ్యాథమెటిక్స్లో 150 out of 150, 100 out of 100. Maths అంటే నాకు చాలా ఇష్టం. ఎంసీఏలో టాప్ 5లో ఒకడిని.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇన్ని దెబ్బలు తిని కూడా దేవునికి స్తోత్రం. ఆయన కృప, ఆయన ప్రేమ నా మీద విస్తరించి ఉంది కనుక దేవుడు నా జీవితంలో అలా చేయగలిగాడు. హల్లెలూయా. ఇప్పుడు చదువు అయిపోయిన తర్వాత నేనేం చేస్తున్నాను తెలుసా? జాబ్ కోసం హైదరాబాద్ ప్రాంతానికి వెళ్ళిపోయాను. ఓల్డ్ ఎయిర్పోర్ట్ బేగంపేట దగ్గర ఆ గోడే మాకు అడ్డు, అక్కడున్నాను. నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, సెలెక్ట్ అవుతున్నాను, దేవుడు వద్దంటున్నాడు. నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, సెలెక్ట్ అవుతున్నాను, దేవుడు వస్తున్నాడు, వద్దంటున్నాడు. మా ఇద్దరికి ఇదే యుద్ధం జరుగుతుంది రోజు. ఒక రోజు ఏడ్చి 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 దావీదులాగా కళ్ళు తిరిగి పడిపోతే సొమ్మసిల్లి ఆయన రూములోకి వచ్చి నన్ను తట్టి లేపి ఒక మాట అన్నాడు, నీకు నిజంగా జాబ్ కావాలా అన్నాడు. అవును ప్రభా, నాకు నిజంగా జాబ్ కావాలి అన్నాను. చేస్తావా అన్నాడు. అవును ప్రభా చేస్తాను అన్నాడు. అయితే ఇచ్చాను అని అన్నాడు. ఇచ్చాననేసరికి చాలా ఆనందంగా సంతోషంగా గంతులు వేస్తా ఉన్నాను నేను. అప్పుడు అన్నాడు, ఒక్క నిమిషం, ఏంటో తెలుసా, ఏం జాబో తెలుసా అన్నాడు. ఏం జాబ్ ప్రభా? సాఫ్ట్వేరే కదా అన్నాను. అరే మనుషులు మనుషుల కింద జాబ్ చేసి అదేదో పెద్ద గొప్ప విషయం అనుకుంటారు. నీ బాస్ ఎవరంటే పలానా ఆయన ఈయన అని పేర్లు చెప్తారు. నీ జాబ్ ఏంటో తెలుసా? భూమిని ఆకాశాన్ని సృజించిన సృష్టికర్త అయినటువంటి దేవుడి కింద నీ జాబ్ నువ్వు చేయడం నీకు ఇష్టమేనా అని అడిగాడు. అప్పుడు నేనేమన్నాను తెలుసా? దేవా, నా బాస్ నువ్వే, నా ఎండి నువ్వే, నా CEO నువ్వే, నీ కింద జాబ్ చేయడం నాకు ఇష్టం అని చెప్పాను. హల్లెలూయా. ఆ రోజు నుంచి నా ప్రయాణం సాగింది. ఈ క్షణం వరకు కూడా నా ప్రయాణం ఆగకుండా కంటిన్యూ అవుతుంది. కొన్ని వందల గ్రామాలు, కొన్ని కొన్ని వందల ప్రదేశాలు, చర్చిలు, గ్రౌండ్లకు వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించగలుగుతా ఉన్నాను ఈ రోజున. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ దేహము దేవుని యొక్క ఆలయం. దీన్ని ఎవడైతే పాడు చేస్తాడో వాడిని నాశనం చేస్తాడని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. ఇప్పుడు చెబుతున్న వాక్యం చెబుతున్న నేను కూడా నా చేతులు నా గుండె చూపిస్తే మీకు అర్థమవుద్ది. ఇవన్నీ కోసాను. నా అరచేతిలో నిప్పురవ్వలేసుకున్నాను. సాక్ష్యం చెప్తున్నాను వినండి. నా అరచేతిలో నిప్పురవ్వలేసుకున్నాను. నా అరచేతులు మొత్తము ఇవన్నీ గీతలు అనుకుంటున్నారేమో, ఏసు రక్తమే జయం. ఇవన్నీ నేను బ్లేడ్తో కోసుకున్నాను. ఇవన్నీ నా చేతులు కోసుకున్నాను. దేని కొరకో తెలుసా? అమ్మాయి కొరకు కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళ కొరకు కాదు, యేసు క్రీస్తు ప్రభు వారి కొరకు కోసుకున్నాను. రాళ్ళు, కంకర రాళ్ళేసి దాని మీద మోకాళ్ళు వేసేవాడిని. ఇసుకేసి ఇసుక మీద మోకాళ్ళు వేసేవాడిని. అరచేతులలో కొవ్వొత్తులు చుక్కలు వేసుకునేవాడిని. నిప్రవలు కాలుతుంటే దాన్ని తీసుకొచ్చి అరచేతిలో పెట్టుకొని మోకాలేసి ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. ఇలా చేస్తే దేవుడు మరలా వస్తాడేమో రాడికల్గా బిహేవ్ చేసేవాడిని. అప్పుడు దేవుడు నా దగ్గరికి దిగి వచ్చి అన్నాడు, నువ్వేం చేస్తున్నావో తెలుసా అని అన్నాడు. ఏం చేస్తున్నావు ప్రభు? నీ గురించే కదా, క్రాస్ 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 అన్నాను. క్రాస్ ఏంట్రా క్రాస్ అన్నాడు. క్రాస్ ప్రభు నువ్వే కదా, ఎవడరా చెప్పింది క్రాస్ నేనని? హల్లెలూయా. కొంతమంది మెల్ల వేసుకుంటారు, గేద మెల్ల వేసుకున్నట్టుగా ఆ క్రాస్ వేసుకొని తిప్పుతూ ఉంటారు. యేసు రక్తమే జయం. చేతుల మీద రాసుకుంటారు, చేతుల మీద వేసుకుంటారు క్రాసులు. అది దేవుడు కాదు, యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు బలియాగమయ్యాడనేది చూసినప్పుడు నీకు గుర్తు. అప్పుడు పాపము చేయకుండా పరిశుద్ధంగా జీవించాలి అన్నాడు ఆలోచన.
యవనస్తులారా, ఎక్కువ మీ గురించే. టాటూలు వేసుకోవడం, మెల్లో వేసుకోవడం, చేతిలో తగిలించుకోవడం, ఇది దేవుడు కాదు, ఇది ఒక ఆరాధన కిందికి వస్తుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అని చెప్పేది మీకు అర్థమవుతుందా? దేవుడు నా దగ్గరకు వచ్చి అడిగాడు, నువ్వు ఏం చేస్తున్నావు బాబు అన్నాడు. ప్రభు నీ గురించే నేను రాసుకుంటున్నానయ్యా. ఇంకా యేసు ప్రభు అని జీసస్ అని ఇక్కడ రాయించుకుందాం అనుకున్నా టాటూ. ఇటు JES, ఇటు US, జీస్ అజ్, జీస్ అజ్ అని రాయించుకుందాం అనుకున్నా ఇక్కడ ఇక్కడ. హల్లెలూయా. అప్పుడు అన్నాడు ఆయన, ఇవన్నీ వేసుకున్నావు కాబట్టి పరలోక రాజ్యం తీసుకెళ్ళను అన్నాడు. అయ్యో ప్రభు అలాంటివేంటి, నీ గురించే కదా అని అంటే, నేను చేయమన్నారా అన్నాడు. అంటే ఇలా చేస్తుంది, ఎవడరా చెప్పింది నేను ఇలా చేస్తానంట వచ్చేది. హల్లెలూయా. దేని ఇది దేవుడు కాదు, ఇది భక్తి కాదు, ఇది శాడిజం అంటారు. హల్లెలూయా. బలాత్కారులు అంటే పరలోక రాజ్యాన్ని బలాత్కారంగా పట్టుకున్నట్టుగా యేసుక్రీస్తు వారిని ఇప్పుడు బలాత్కారంగా నేను బలాత్కారం చేస్తున్నా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా ప్రియులారా? ఇవన్నీ చేసినప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు నా దేహాన్ని పాడు చేస్తే నేను పాడు చేస్తాను. నీకు నేను ఎప్పుడు నా దేహాన్ని నేను ఎలా అయితే నీకు ఇచ్చానో అలానే దాన్ని చివరి వరకు నువ్వు కాపాడుకోవాలి. ప్రియులరా, దేవుడు ఎందుకు పనికిరానటువంటి నన్ను, మాట విననటువంటి నన్ను, లోబడినటువంటి నన్ను పలుమార్లు పలు విధాలుగా ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క కృప నన్ను బలవంతం చేస్తూ ఆయన యొక్క కృపాసనం యొద్దకు నన్ను లాక్కొని వచ్చింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇది నా జీవితంలో ఒక చిన్న పాట, నేను చెప్పిన సాక్ష్యం.